ఈ షార్ట్కి సంబంధించిన ఫుల్ రెసిపీ యూట్యూబ్ ఛానల్లో శ్రీదేవి స్టార్ కిచెన్లో ఉంది, వాచ్ చేసేయండి. వడియాలు, ఎగ్, ఉల్లిపాయ, టమాటా వేసి పులుసు పెడతాను. అవి ఎలా చేయాలో చూపించేస్తా. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ చిన్న వడియాలండి, మినపొడియాలు. ఇదిగోండి ఎర్రగా వేగిపోయినాయి, విడిగా తీసుకుందాం ప్లేట్లోకి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి వేగిపోయినాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మీకు క్వాంటిటీ బట్టి మీరు ఎంత తీసుకుంటే అంత. నేను పావు కేజీ ఉల్లిపాయలు, పావు కేజీ టమాటా సమానంగా తీసుకున్నాను. మెంతికూర కొంచెం, మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి. బాగా ఇవి ఎర్రగా వేగనిద్దామండి. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, కారం. ఒక్క స్పూన్ కారం వేసాను. కారము ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని చూసుకొని కలుపుకోవటమేనండి. ఇది ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నామో టమాటాస్ కూడా అంతేనండి. టమాటా వేసుకున్నాం కదండి, అది బాగా మగ్గనిద్దాము మనం మూత పెట్టేసి. షార్ట్లో మనము మొత్తం చెప్పలేమండి, అది మహా ఉంటే 1 minute 2 minutes ఉంటుంది. షార్ట్లో మొత్తం చెప్పడానికి అవ్వదు. ఇంకా ఫుల్ వీడియోలు చేసేది ఎందుకండి. షార్ట్ అంటే ఎందుకు పెడతామంటే షార్ట్ చూసి ఫుల్ వీడియో చూస్తారు, మీకు అర్థమవుద్దని మేము షార్ట్ పెడతాము. వెళ్ళి ఫుల్ వీడియో చూస్తే నేను ఎలా చేశానో, ఎలా మెజర్మెంట్ చెప్పేశానో మీకు అర్థమవుద్ది. వెళ్ళి చూడండి, మీకు అర్థమవుద్ది. చూద్దామండి మగ్గిందేమో ఉల్లిపాయ టమాటా. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చింది, అంటే మగ్గిపోయినట్టే లెక్క. కొంచెం ఇంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి దాంట్లో పోసుకుందాం. ఫుల్ వాటర్ వేద్దాం. అన్నీ ఉప్పు కారం చెక్ చేసుకోండి. వడియాలు కూడా వేస్తున్నాను. ఎగ్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఇలా కూడా వడియాలు టమాటా కూడా గుజ్జు కూరలాగా చేసేసుకోవచ్చు. నేను ఎగ్స్ కూడా వేస్తున్నానండి. మీకు ఎంత కావాలో అన్ని ఎగ్స్. ఇప్పుడు మూత పెట్టేద్దాము. వడియాలు ఉడికిపోతే చాలు, అయిపోయిందండి. చూశారు కదండి చిన్న మినప వడియాలు, ఎగ్ పులుసు. మీకు ఎగ్స్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఉట్టి వడియాలు ఉల్లిపాయ టమాటా వేసి చిన్న పులుపు వేసి అలా చేసుకోండి.